డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో గల మోడ్రన్ విద్యాసంస్థల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వివిధ రకాల సంక్రాంతి వేషధారణలతో అలరించారు. ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సంక్రాంతి గురించి ఒక క్లుప్తంగా విద్యార్థులకు వివరించారు. విద్యార్థి విద్యార్థులు సంక్రాంతి సంబరాలు కార్యక్రమంలో వివిధ ప్రదర్శన చేశారు. అనంతరం భోగిమంటతో సంబరాలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల అధినేత విద్యారత్న lion doctor G V Rao, academy director Umadevi, Mangadevi, విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు తది
మరి నాలుగు రోజుల మట్టి మోడర్న్ విద్యా సంస్థలలో అటు ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూలు, జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాలలో మంచి పండగ వాతావరణంలో సుమారు మూడు వేల మంది విద్యార్థులు పాల్గొని మాకు కూడా వారు ఈ పండగ వాతావరణాన్ని చక్కగా నిర్వహిస్తున్నందుకు ఆ ప్రిన్సిపాల్స్కి, హెడ్ మాస్టర్కి, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా తల్లిదండ్రులకు మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా ఈ మోడర్న్ విద్యా సంస్థలు ఒక బడ్జెట్ స్కూలు, బడ్జెట్ కాలేజీ లాంటిది. ఈ రోజుని మరి ప్రెస్ వారు కూడా మాకు ఫస్ట్ నుంచి కూడా నలభై గత నలభై ఆరు సంవత్సరాల నుంచి కూడా ఒక ఫ్రెండ్షిప్గా ఉండి ఈ రోజుని మాకు ఎప్పుడూ కూడా వారు మాతో ఉండి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు మరొకసారి ప్రెస్ వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.
సంస్థల్లో ముందస్తుగా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది జిఎండి మోడర్న్ హై స్కూల్ తరఫున. దీంట్లో అందరూ ఉపాధ్యాయులు, పిల్లలు, మేనేజ్మెంట్ అందరూ కూడా చాలా చురుగ్గా పాల్గొన్నారు. సంక్రాంతి యొక్క ప్రత్యేకత ఏమిటంటే మిగిలిన అన్ని పండుగల కన్నా కూడా చాలా పెద్ద పండుగగా మనం దీన్ని పేర్కొనవచ్చు. దీనికి కారణం అన్ని పండగల కన్నా కూడా దీని ప్రత్యేకత కొన్ని విశిష్టమైన లక్షణాలు ఉన్నాయి. అదే మనకి సూర్య భగవాను యొక్క కాలచక్రాన్ని బట్టి మనం నిర్ణయిస్తాం. ఉత్తరాయణం, దక్షిణాయనం, భూమధ్య రేఖ ఉత్తరాయణం జరిగితే సూర్యుడు మకర రాశిలో చేరినప్పుడు దీన్ని మకర సంక్రాంతిగా పేర్కొనడం అనేది జరుగుతుంది. మనకి ప్రత్యక్ష దైవంగా సూర్యభగవానుడు కాబట్టి ఈ పండక్కి అతన్ని ఎక్కువగా పూజించడం జరుగుతుంది. అదేవిధంగా పూర్వీకులు మన పూర్వీకుల యొక్క వారిని కూడా పూజించే మంచి సందర్భం కూడా ఈ పండగ కల్పిస్తుంది మనకి. మనకి మన జీవనానికి, మన మనుగడకు కూడా మనకి కారణభూతమైనటువంటి మన పూర్వీకులను పూజించే రోజు ఈ పండుగ. వాళ్ళు కూడా మనకి ప్రత్యక్ష దైవాలు లాంటి వాళ్ళే. అదేవిధంగా మనకి మన అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి పాడి కానీ పంటలు కానివ్వండి అన్నిటికీ కూడా కారణభూతమైనటువంటి మన పశువుల్ని, పక్షుల్ని కూడా మనం ఈ పండగ సందర్భంగా వాటిని పూజించడం అనేది జరుగుతుంది. ఈ భోగి మరియు పండుగ మరియు కనుమ ఈ మూడు రోజులు కూడా మనం చాలా ఆనంద ఉత్సవాలతో దక్షిణాది రాష్ట్రాల్లో చాలా ఘనంగా జరుపుకునే అతి ముఖ్యమైన పెద్ద పండగగా మనం పేర్కొనవచ్చు. అటువంటి ఈ పండుగని మనం ఇక్కడ శ్రీమతి జేఎండి మోడర్న్ హై స్కూల్ వాళ్ళు ఇక్కడ చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వారిని సందర్భంగా నేను అభినందిస్తున్నాను.